శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి 17, 18, 19వ తేదీల తర్వాత మీ జాతకం ప్రకారం ముగ్గురు ద్రోహుల పేర్లు కనబడుతూ ఉన్నాయి. ఈ 3 రోజులు మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఈ సమస్యలు తప్పవు. ఇంతకు వాళ్ళు ఎవరు, మీ జాతకంలో ఎలాంటి కష్టాలను తీసుకొస్తున్నారు, వాళ్ళను మీరు ఎలా గుర్తుపట్టాలి, అదేవిధంగా వాళ్ళ నుండి తప్పించుకోవడం కోసం ఏ పనులు చేయాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరైతే చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి 12 రాశులలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి 17, 18వ తేదీల తర్వాత ఈ సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఈ విధంగా ద్రోహులైతే మీ జీవితంలో కనిపిస్తారు. ఈ రాశి వ్యక్తులకు కొన్ని సమస్యలు తలెత్తుతాయి. దీని కారణంగా మీ మనస్సుకు అశాంతిని కలిగింపజేస్తాయి తప్ప పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేయవు. ఈ సమయంలో వృశ్చిక రాశి జాతకులు మనోధైర్యం పెంచుకోవాలి. ఇక వ్యాపారపరంగా చూస్తే వ్యాపారులకు అనుకూల సమయం నడుస్తూ ఉందని చెప్పుకోవాలి. మీ వ్యాపారం అనేది ఇప్పుడు చాలా అనుకూలంగా సాగుతుంది. కొత్తగా మీరు డబ్బులను ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకునే ఆలోచనలు ఫలిస్తాయి. ఇది వరకు మీరు ఆర్థిక వృద్ధి కోసం పడిన కష్టానికి ఇప్పుడు చక్కటి ఫలితం అనేది సాధించబోతూ ఉన్నారు. ఉద్యోగ జీవితం గురించి చూసినట్లయితే గనుక ఉద్యోగులకు అనుకూలమైన సమయం అనేది కనిపిస్తోంది. మీరు చేస్తున్న పనులకు తగ్గ గుర్తింపు అనేది పొందుతారు. ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా వస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. మీ సహ ఉద్యోగులతో ఉండే మనస్పర్ధాలు పోతాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ఆలోచన చేస్తున్నారో మీ ఆలోచన అనేది ఇప్పుడు ఆశాజనకంగా మారి మంచి ఫలితాలనైతే సాధిస్తారు. విద్యార్థులకు కూడా సరైన సమయంగా నడుస్తుందని చెప్పుకోవాలి. చదువులలో మీరైతే ముందు ఉంటారు. పై చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్తారు. దానికి సంబంధించినటువంటి పనులు అనేవి ఇప్పుడు మీరు మొదలు పెడతారు. విదేశీ ప్రయాణ పనులు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా సాధిస్తాయి. విద్యార్థులకు కూడా ఇప్పుడు అనుకూలంగానే కనిపిస్తోంది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో నూతన గృహం, వాహనం, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలి అనుకునే మీ ఆలోచన ఇప్పుడు చక్కగా నెరవేరుతుంది. ఇక మీ మాటకు ఈ సమయంలో విలువ అనేది బాగా పెరుగుతుంది.
ఇక వృశ్చిక రాశి జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయని చెప్పాం కదా, వాళ్ళను మీరైతే ఈ సమయంలో గుర్తుపట్టాలి. ఆర్థికంగా దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు, నలుగురిలో అవమానపరచడానికి చూస్తున్నారు. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా మెలగాలి. మీ చుట్టూ ఉండే వ్యక్తులలో మీకు ఎవరో శత్రువులు ఉన్నారని గ్రహించాలి. ఇక కొందరు వ్యక్తులు మీరు చేస్తున్న పనులలో సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాలు మీరు విని ఆ సలహాలు మీకు ఉపయోగపడతాయా లేదా అనే ఆలోచన చెయ్యాలి. అలా మీరు చేయకుండా వాళ్ళు ఇచ్చిన సలహాలను పాటిస్తే ఆ తర్వాత ఇబ్బందుల్లో పడతారు. మీకు ఎవరు ఏం చెప్తున్నా కూడా తల ఊపకండి. మీరు వాళ్ళ మాటలు విని బాగా ఆలోచించి అవసరం అనిపిస్తే అనుభవజ్ఞులైన వాళ్ళతో ఒకసారి చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవాలి. అంతే తప్ప సూటిగా వాళ్ళు చెప్పిన మాటను ఎటువంటి మార్పు లేకుండా వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని నిర్ణయం అనేది తీసుకోకూడదు. ఇక కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారంటే వాళ్ళు డైరెక్ట్గా మీతో గొడవపడి మిమ్మల్ని ఓడించి అవమానించాలి అని అయితే భావిస్తున్నారు. కానీ వాళ్ళు అలా మాత్రం చేయకుండా పరోక్షంగా మీతో గొడవ పడాలని చూస్తున్నారు. మిమ్మల్ని గొడవల్లో ఇరుక్కునేలాగా ప్రయత్నాలు చేయబోతున్నారు. మీతో గొడవ పడే ధైర్యం వాళ్ళకి ఉన్నా కూడా డైరెక్ట్గా వాళ్ళు మీతో మంచిగా నటిస్తూనే మిమ్మల్ని ఇతరులతో రెచ్చగొట్టించి వాళ్ళతో గొడవలు పడేలా చేయబోతున్నారు. అయితే ఇదంతా మీకు తెలియక మీరు అనవసరమైన గొడవలకు దూరి సమస్యల్లో ఇరుక్కుంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా మీకు కొన్నిసార్లు మానసికంగా కూడా ప్రశాంతత అనేది కోల్పోబోతున్నారు. అదేవిధంగా ఏ పని మీరు చేయాలి అని అనుకున్నా కూడా మీరు ఆ పనులను చేయలేరు. అదేవిధంగా మీకు దేనిపైన కూడా ఆసక్తి అనేది లేకుండా ఉంటుంది. అది వృత్తిపరమైన జీవితంలో అవ్వవచ్చు, ఉద్యోగపరమైన పరంగా కావచ్చు, వ్యాపారపరమైన అంశాలలో కావచ్చు, మీ పర్సనల్ లైఫ్ విషయంలో కూడా కావచ్చు. ప్రతికూల ప్రభావం అనేది పెరగబోతూ ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ, మీ బంధువులలో కానీ, లేదా స్నేహితులలో కానీ ఉన్నట్లు అనిపిస్తే అక్కడి నుండి ఏమాత్రం ఆలోచన చేయకుండా వెళ్ళిపోండి. అదే పరిష్కారం. ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినప్పుడు మీరు వాళ్ళను గ్రహించి జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఈ విషయంలో వ్యక్తులకు దూరంగా ఉండాలి. అదేంటంటే ఎవరైనా సరే మిమ్మల్ని షూరిటీ సంతకం పెట్టాలి అని వచ్చినట్లయితే కనుక మీరైతే ఆలోచన చేయాలి. వాళ్ళు ఏ వ్యక్తులైనా సరే షూరిటీ సంతకం మాత్రం పెట్టకూడదు. అలా చేస్తే తర్వాత మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. మీరు అందులోంచి బయటపడటం కష్టమవుతుంది. కాబట్టి ఇది గమనించుకోండి. అదేవిధంగా మీరు ఎవరికి కూడా అప్పులను డబ్బుగా ఇవ్వకూడదు. ఒకవేళ డబ్బులను అప్పుగా ఇస్తే కనుక ఆ డబ్బులు మీకు తిరిగి రావడానికి చాలా సమయం పడుతుంది.
మిమ్మల్ని కొందరు వాళ్ళ స్వార్థం కోసం ఆర్థిక పరంగా దెబ్బ కొట్టడానికే ప్రయత్నిస్తున్నారు. డబ్బుల విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన లావాదేవీలలో మీరు ముందు ఉండి మీ పనులను చేయించాలి. ఎవరిని కూడా ఇప్పుడు నమ్మడం మీకు అంత మంచిది కాదు. ఈ సమయంలో మీరు కొత్తగా ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించండి. అదేవిధంగా అనుభవజ్ఞులైన వ్యక్తుల యొక్క సలహాలు మాత్రమే తీసుకోండి. అంతేగాని మీ మిత్రులను కానీ బంధువులను కానీ ఎవరిని కూడా మీ యొక్క నూతన పనులకు సంబంధించిన విషయాలను చెప్పకూడదు. వాళ్ళ యొక్క సలహాలు అనేవి మీకైతే ఖచ్చితంగా పనిచేయవు. వాళ్ళు మీకు ద్రోహం కలిగింపజేయాలి అని చూస్తున్నారు కానీ ఎవరు కూడా మీకు ఈ సమయంలో సహాయం అందించరు. కాబట్టి మీరు ఈ సమయంలో మీ ఆర్థికపరమైన అంశాలను కానీ మీకు సంబంధించిన పనులను కానీ ఎవరికి తెలియనివ్వకుండానే మీకు మీరుగా చేసుకోండి. అప్పుడే మీకు చక్కటి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే గనుక ప్రతిరోజు సూర్యభగవానుడి ఆదిత్య స్తోత్రం పఠించాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇక ప్రతినిత్యం కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. వీలైనన్ని సార్లు ఇలా చేస్తే గనుక ప్రతికూల పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. ఇక అదేవిధంగా లక్ష్మీదేవికి శుక్రవారం రోజున ఆరాధించండి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. చూసారు కదా, ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.